హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి పొడుగు కాప్లింగ్ ఎట్లా వేయాలో చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇది అక్కడ జొర్రేల పెద్ద ఎక్కువ ఉన్నది, అక్కడ సైడ్ పెట్టాలి, ఎక్కువ ఉన్నది. బాయ్. ఇదిగోండి ఎక్కువ ఉన్న సైడు చెప్తా చూడండి. ఎక్కువ ఉన్న సైడు అక్కడ పెట్టాలి. పైపు గడపడుతాను ఆయన పక్కకు అంటున్నాడు. ఎక్కువ ఉన్న సైడ్ అక్కడ పెట్టి ఇట్లా తిప్పాలి, మన నట్టుగా తిప్పినట్టు తిప్పాలి. గడపర కరెక్ట్ పెట్టలేడు, పెడుతున్నా. ఇట్లా పైపు ఒక దిక్కు సైడ్ అనుకోవాలి, అట్లా అట్లా తిప్పాలి చూడండి. అది అట్లా మొత్తం ఒకసారి తిప్పి ఇంత గ్యాప్ ఉండాలి, కొంచెం ఉంటే సార్ గ్యాప్, ఇంకా జర ఎక్కువైంది గ్యాప్. ఇట్లా ముందల కంటే అయిపోయాయి. ఇంకా ముందలకి మీరు ఎంత అన్నానండి, అది ఎంత ఉందో ఎంత ఎంత ఉందో అంతే వస్తుంది. ముందల కంటే అయిపోతుంది. కాకపోతే పైపు లెవెల్ ఉండాలి, లెవెల్ లేదు కొంచెం గడపడుతుంది అంటున్నా. లెవెల్ అని ముందల కంటే అయిపోతుంది అంతే. ఒక్క చుక్క కూడా లీక్ లీక్ కావు అట్లా కాదాం అంతే. ఇంకా కొంచెం ముందర కనాలి, లెవెల్ లేనందుకు వస్తలేదు అట్లా. ఇంతే ఇక అయిపోతుంది ఇంకా. ఇదిగోండి ఇట్లా అంటే ఒక్క చుక్క కూడా కాలేదు. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఫాలో చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో చాలామందికి ఉపయోగపడుతుంది, ఈ వీడియో చూడండి. ఇంకా బాయ్. ఇదిగోండి ఇక కనబడదు ఇంకా ఇప్పుడు వీడియో కరెక్ట్ తీసలేడు, ఒక్క చుక్క కూడా రాదు. ఇంకొక వీడియో మంచి పెడతా, ఇదే కరెక్ట్. నాకు వీడియో తీస్తే లేరు అంతా, కొంచెం వాళ్ళు మోటోలు ఉన్నారు, వాళ్ళకి తీయనీకి రాలే కొంచెం వీడియోలు. వీడియో ఓ ఇట్లా కొంచెం నీళ్ళతో కడిగి కొంచెం ముందలకి అనుకుంటే అయిపోతుంది. అట్లా ముందలకి అనుకుంటే అయిపోతుంది అంతే కదా. ఓ బూట్లు చూడండి ఇట్లా బాగున్నాయా, మొత్తం పాయింట్కి వేసినా పాయింట్కు ముందు తట్టు పెట్టినా అయిపోతుంది. ఒక్క చుక్క నీళ్ళు లోపలికి.